అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల శంఖారావం మ్రోగించారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంతో విరాజిల్లుతున్న ప్రసిద్ధ మురమళ్ల భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో సతీమణి పార్వతితో కలిసి ప్రత్యేక పూజలు జరిపించారు. పూజలో భాగంగా విజయ తిలకం దిద్ది ప్రచారానికి బయలుదేరారు. ఆయనకు సెంటిమెంట్ గల గ్రామంలో 9 మంది వైశ్యుల నుంచి ఓట్లను అభ్యర్థించారు. ప్రచార కార్యక్రమానికి టీడీపీ జనసేన పార్టీ నాయకులు భారీగా తరలివచ్చారు. కార్యక్రమంలో భాగంగా సుబ్బరాజుకు ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఘనంగా సన్మానించారు. గడిచిన 5 ఏళ్ల పాలనలో వైసీపీ పాలనలో విధ్వంసాలు తప్ప అభివృద్ధి లేదని బుచ్చిబాబు మండిపడ్డారు. టీడీపీ హయాంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధిని గుర్తు చేసుకుని వైసీపీ నాయకులను రాష్ట్రం నుంచి తిరిగి కొట్టడానికి అందరూ సహకరించాలి అని ఆయన అన్నారు. అనంతరం స్వగ్రామమైన మురమళ్లలో విస్తృత ప్రచారం నిర్వహించారు. టీడీపీ జనసేనలు అధికారంలో వస్తే తాము చేపట్టబోయే మేనిఫెస్టో వివరాల కరపత్రాలు పంపిణీ చేశారు బుచ్చిబాబు.
విజయం అనుకూలత, ఎన్నికల ప్రచారం అనుకూలత దీర్ఘ.